Welcome to our channel. రేపు జూలై పదిహేడు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈరోజు ఎంతో అద్భుతంగా ఉంటుంది. వీలైనంతగా అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. చిరకాలంగా వసూలు బాకీలు వసూలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగుపడుతుంది. ఇంటికి అందగించడంతో పాటుగా పిల్లలు అవసరాలను కూడా చూడండి. క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే. ఇంటికి అమితమైన ఆనందాలను ఆహ్లాదం తెచ్చేది పిల్లలే. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. ఆఫీస్లో మీ పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా మారుతుంది. ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి యొక్క పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము, ఫోన్లో కాలక్షేపం చేస్తారు. స్వర్గం భూమి మీద ఉందని మీ భాగస్వామి ఈరోజు తెలియజేస్తారు. పారుతున్న నదిలో పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఈ రోజున గ్రహచార రీత్యా మీకు గల ఆకాంక్ష, కోరిక, భయం వలన అణగారిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ పరిస్థితి నెగ్గడానికి మీకు కొంత సరైన సలహా అవసరము. మీ పెట్టుబడులు, భవిష్యత్తులో గమ్యాలను గురించి గోప్యత పాటించండి. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహారము మీకు సంతోషకాలంగా ఉంటుంది. వారు మీ ఆశల మేరకు ఎదిగి కలలు నిజం చేసే అవకాశం ఉంది. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులను పూలతో నిండిపోతుంది. కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ఇస్తాయి. ఈరోజు ఎవరికి చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుంచి బయటకు వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పుడు కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తూ ఉంటాయి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించండి. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు రక్తపోటు గలవారు మంది ఎక్కువగా బస్సులో ప్రయాణం చేసేటప్పుడు వారి ఆరోగ్యం మీద మరింత జాగ్రత్త ఉండాలి. ఈరోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని పనిలో ఆటంకం కలిగించి మీ ప్లాన్ని పాడు చేయాలని చూస్తారో కనుక మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒక కన్ను వేసి పరిశీలిస్తూ ఉండండి. ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామ్య వ్యాపారాలపై సంతకాలు దూరంగా ఉండండి. మీరు సరైన పద్ధతిలో విషయాలు అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించి వృధా చేస్తారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ బ్రా మీ జీవిత భాగస్వామితో ఎంతో అద్భుతంగా గడుపుతారు. కుటుంబానికి ఆనందం కోసం చాక్లెట్లు, పాల మిఠాయిలు చిన్నపిల్లలకు పంపిణీ చేయండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు ఈ రోజున మీకున్న అలవాట్లు, కష్టాలను తలుచుకోవటము, వాటిని భూతద్దంలోని చూసి భయపడ్డం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ భావోద్వేగాలు అదుపు చేసుకోవడంలో సమస్య ఎదుర్కొంటారు. అయినా ఎవరిని మిమ్మల్ని ఆపనివ్వకండి, లేదంటే మీరు ఒంటరిగా మిగిలిపోతారు. మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలను, రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు. ఎవరైతే సృజనాత్మక పనులు చేయగలుగుతారో వారికి ఈరోజు కొన్ని సమస్యలు తప్పవు. మీరు మీ పని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు. ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. మీ కొరకు తగినంత సమయాన్ని దొరుకుతుంది. దానికి మీరు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ రోజు మీ జీవిత భాగస్వామి తన పనిలో మరీ ఎక్కువగా మునిగిపోతుంది. అది మిమ్మల్ని నిజంగా అప్సెట్ చేస్తుంది. రాత్రిపూట నీటిలో ఒక కుండలో వెదర చెట్టు యొక్క మూలాలు నానబెట్టండి. మరుసటి రోజు ఉదయం నీళ్లు త్రాగండి మరియు కుటుంబంలో సంతోషంగా ఉండండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు ఈ రోజున జీవితం మీదని విరవెక్కండి. జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ. మీకు తెలిసిన వారి నుంచి ధనాన్ని సంపాదిస్తారు. దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీ చదువుల్లో ఘనంగా మీరు బయట ఆటల్లో అతిగా పాల్గొంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలు కూడా క్రీడలకు గల ప్రాముఖ్యత సమానమే. మీ తల్లిదండ్రుల సంతోషం కొరకు మీరు రెండింటిని బ్యాలెన్స్ చేయడం ఉత్తమము. అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మిమ్మల్ని అయోమయానికి గురిచేస్తుంది. అంగీకరించిన అసైన్మెంట్స్ని ఎదురు చూసిన ఫలితాలను ఇవ్వలేవు. మీ రోజును బాగా ఉత్తమమైనదిగా చేయమని మీ నిజ లక్షణాలు మరుగుపరుస్తారు. మీ జీవితంలో అత్యంత కష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి ఎంతగానో సహాయపడతారు. ఒక విజయవంతమైన వృత్తి జీవితం కోసం దేవుని దయగా మీ జీవితంలో సంఘటనలు అంగీకరించి నమ్రతను పెంచుకోండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు గర్భవతుల అంతగా మంచి రోజు కాదు. అయినా వారు నడిచేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని అవసరం ఉంది. ఎవరైనా పిలవని అతిథి మీ ఇంటికి అతిథిగా వస్తారు. వీరి యొక్క అదృష్టం మీకు అధికంగా ప్రయోజనాలు చూస్తుంది. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలు గడపండి. మీ మాటలు అదుపు చేయడానికి ప్రయత్నించండి. మీ కఠినమైన మాటలు శాంతిని భంగం కలిగిస్తాయి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలు హాయిగా గడిచిపోతూ ఉంటే దానికి ప్రమాదం తెస్తాయి. ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు. మీరు ఏమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి. ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సాయం చేసేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు. మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇత్తడితో తయారు చేసిన గాజును ధరించాలి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఏవైనా దీర్ఘకాలికంగా వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ పిల్లల సమస్యలు తీర్చడానికి కొత్త సమయం కేటాయించండి. కొంత సమయం కేటాయించండి. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. తులారాశి వారికి మీ చార్మింగ్ ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ పిల్లల సమస్యలు తీరడానికి కొంత సమయం కేటాయించండి. కొత్తగా ప్రేమ బంధం ఏర్పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిత్వం మరియు విశ్వసనీయత వివరాలను బయటపడవద్దు. మీ నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఉంది. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలనుకుంటారు. ఈ సమయంలో అనవసర తగాదాలు దూరంగా ఉండండి. వైవాహిక జీవితంలో క్లిష్టత తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం అవుతుంది. ఆర్థికంగా బలహీనమైన మహిళలకు పాల ప్యాకెట్లు ఇవ్వండి నిరంతర సంపద కోసం. వృశ్చిక రాశి వారు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించండి. అనవసరంగా మీ అభిప్రాయాలు వేరొకరికి బా బాధించరాదు. ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావం చూపుతుంది. చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది. మీరు త్వరగా చర్చ తీసుకోవటం అవసరము. సరైన సలహా తీసుకోవటం మంచిది. మీ తరపు నుంచి ఒక చిన్న నిర్లక్ష్యమైన సమస్య మహాజట్లము చేస్తూ ఉంటుంది. రొమాన్స్ మీ మనసును, హృదయాన్ని పరిపాలిస్తుంది. మీ మత్తైన ఫాంటసీలను మీరు ఎంత మాత్రం కలగాల్సిన అవసరం లేదు. అవి ఈరోజే నిజం కావచ్చు. మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు, కానీ వారి కోరికలు తీర్చలేరు. ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది. మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకుంటారు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే. విష్ణువుని పూజించడం మరియు అంగారక గ్రహం యొక్క దుష్ట ప్రభావాలు తగ్గించడం కోసం మద్యం మరియు మాంసాహారం తీసుకోకుండా ఉండండి. ఇది ఆర్థిక పురోగతిని ఎంతగానో సహాయం చేస్తూ ఉంటుంది. ధనుసు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు ఈ రోజున బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. తొందరపాటుతో పెట్టుబడికి పూనుకోకండి. సాధ్యమైన అన్ని కోణాల నుంచి పెట్టుబడులకు పరిశీలన జరగకపోతే నష్టాలు తప్పవు. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. మీ ప్రియమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి. ఈరోజు మీ లక్ష్యాలు, ధ్యేయాలు మీకు సాధారణ పెట్టుకునే కంటే ఎక్కువ సెట్ చేసుకునే ఉద్దేశంతో ఉంటారు. మీరు అనుకున్నట్లుగా ఫలితాలు రాలేదని నిరాశ గురికాకండి. ఈ రాశికి చెందినటువంటి వారు తోబుట్టులతో పాటు సినిమాల్లో కానీ, మ్యాచ్లో కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియజేస్తారు. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ఆహారం తయారు చేసే సమయంలో సుగంధ ద్రవ్యాలను, పొడి పండ్లు, బెల్లం ప్రతిరోజు మితమైన పరిమాణంలో ఉపయోగించండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. ఈరోజు యొక్క మీ యొక్క ఆర్థిక పరిస్థితి దృఢంగా ఉంటుంది. అయినప్పటికీ మీరు మీ ఖర్చులను లేక అనవసర ఖర్చులపై శ్రద్ధ పెట్టాలి. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి. వ్యక్తిగత మార్గదర్శకం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తాయి. మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి, సృజనాత్మక ప్రాజెక్టులను గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయము. మీరు ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాల్లో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించిన మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనంగా మలుచుకుంటారు. మీరు డబ్బులు ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే ఈరోజు అమ్ముడిపోతాయి. దీనివల్ల మంచి లాభాలు వస్తాయి. ఇంటి విషయాలు కొన్నింటిని అత్యవసరంగా పరిశీలించి పరిష్కరించాల్సి ఉంటుంది. ఆనందాన్నిచ్చే కొంత బంధుత్వాల కోసం ఎదురు చూడండి. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు బయటకు వెళ్తే పెద్దవారితో భుజం భుజం కలిపి మనసు కలుపుకుంటారు. మిమ్మల్ని పొందటాన్ని ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలా కనిపిస్తుంది. ఇంట్లో గంగాజలం చిలకరించిన ద్వారా కుటుంబంలో శాంతి మరియు వాతావరణం నెలకొంటుంది. మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు ఈ రోజున ఆరోగ్యం బాగుంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం పొదుపు చేయటం అవసరము. రోజులోని రెండో భాగంలో సంభ్రమాన్ని, వినోదాన్ని కలిగించే కార్యక్రమాలను ప్లాన్ చేయండి. మీ భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. కుటుంబ స్నేహితులకి సమయం కేటాయించేంత పని ఒత్తిడి కూడా మనసుకు మబ్బు కమ్మేలా చేస్తుంది. అనవసర పనులు ఈ రోజు మీ సమయం వృధా చేస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం మరియు ఆనందం అవుతుంది. వృత్తిలో అభివృద్ధి చెందడం కోసం ఉదయాన్నే సూర్యుని ప్రార్థించి గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.